ఆరో ప్రశ్మెంట్లో చెప్పాను నేను జగన్మోహన్ రెడ్డి కానీ గెలిస్తే వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తే నేను తిరుపతి నుంచి తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా డబ్బులతో పోస్టర్ వేస్తా అని చెప్పిన నాకు డబ్బులు మిగిలిపెట్టారు అనుకుంటా కామెంట్లో పెట్టారు వైసీపీ పేటిఎం గారు విపరీతంగా నా మీద ట్రోల్ చేశారు ఒరే కిరణ్ రాయల్ అరే కిరణ్ రాయల్ ఒరే ఏదో ఏదో పోస్టల్ రెడీ చేసుకో డబ్బులు ఉన్నాయా లేవా కావాలా డబ్బులు పంపించేదని ఫోన్పే నంబర్ చెప్పు గూగుల్ పే నెంబర్ చెప్పు ఇప్పుడు చెప్తాను డబ్బులు పెట్టుకొని మీకే అవసరం ఉంటుంది జర్నీ చేయాలి అంత కొంచెం ఒక చెప్తాం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఎవరు ఏం మాట్లాడదని మేము కూడా ఏం మాట్లాడడం లేదు కొంచెం మాకున్న బాధని ఆనందాన్ని వ్యక్తం చేసుకోవడం తప్పు కాదు ఇన్ని సంవత్సరాలు మేము పడిన బాధ మేము పడిన కష్టాలు జనం ఎవరైనా ప్రేమతో ఓట్లేసి చూసాం ఖచ్చితంగా ఓట్లేసి చూసాం భయంతో ఓట్లేసింది ఈసారే జనకు భయం వచ్చింది వీళ్ళు మళ్ళీ వస్తే ఏం చేస్తారు అనేసి అసెంబ్లీ గేటు కూడా తాకని చెప్పినవారు ఈరోజు వాళ్ళ అసెంబ్లీకి రావడం మానేస్తారు ఇంకా ఈ జిల్లాలో ఇంకా మా నాయకుడి గురించి మా మావా ఆమె గురించి మాట్లాడకూడదు బాగోదు కదా ఆమె కూడా భారీ మెజార్టీ గెలిచింది ఓడిందని అనుకుంటా గెలిచి ఓడిందనుకుంటా నలభై ఏడు వేల నలభై ఆరు వేలు ఆమె మొన్నటి రోజులు తిరుమలకి వచ్చింది అప్పుడే అనుకున్నాం ఆయన జగన్ గెలుస్తాడు అర్థమే అందరికి బాయికి భారీగా గెలుస్తాడనేసి ఐపీఎల్ గెలుస్తామనేది జాతకాలు చెప్తాను ఈ మధ్య ఆయన చెప్పింది ఆయన తిరుపతిలో ఉన్న నాయకుడు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి టీడీడీ నిధులు ఇరవై కోట్లు ముప్పై కోట్లు దక్క కాజేసేసారు స్థలాల రూపంలో నగిరిలో ఆ పాపాలు చేసి దేవుడి డబ్బులు తినేసి దేవుడి పేరు చెప్పి నువ్వు అన్న మోసాలు చేసి చివరిగా దేవుడు తిరిగి దేవుడికి క్షమాపణ చెప్పి మొన్న పోయి స్వామికి క్షమించు నేను తా బాగా తినేసాను డబ్బులు ఈ ఒక్కసారి గెలిపిస్తే ఇంకా కూడా తినేస్తాను ఎవరు ఉంటే డబ్బేస్తాను వెంకటేశ్వర స్వామికి ఆమె ఆయన తిరిగి ఎత్తుకుని వచ్చేసింది ఆమెకు శిక్ష లాగా ఏంటి తెలుసా చ మొన్న ఇరవై నాలుగు గంటలు నలభై ఐదు గంటల ముందు చెప్పింది జగన్ అన్న సీఎం అని మాకు అప్పుడే తెలుసు భారీగా గెలుస్తా ఆమె చెప్పింది కొండపైకి వచ్చి రాజకీయాలు మాట్లాడి బాహ్ ప్రశాంతం మా తిరుమల ఇంకా చూసే పని ఆ టికెట్లు తీరు ఇంకొండకి రాదు పాప వ్యాపారస్తులతో ఏమాత్ర తెలియదు కొంచెం జా భక్తులు జాగ్రత్త పడాలి ఈ తమిళనాడు కర్ణాటక ఢిల్లీలో భక్తులు ఉన్నారు ఆమెకి ఫ్యాన్స్ ఈ కొండ దర్శనం ఇచ్చేవాళ్ళు బాగా ఆల్రెడీ లక్షల్లో పేమెంట్ ఇచ్చేస్తుంటారు అన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి టికెట్లు లేవు ఎమ్మెల్యే కూడా కాదేమో మంత్రి కూడా లేదు ఇంకా ఇంకా మా ప్రభుత్వం మేము టోల్ గడి కూడా దాటిని మొహం లేదు ఫోటో పెట్టేస్తాం దొంగలు ఉన్న జాగ్రత్త ఆ మరి రాని కదా ఏమన్న ఫ్రీ దర్శనం మూడు వందల పట్టుకెట్ వేసుకున్నా ఆన్లైన్లో దొరికితే జనసేన పార్టీ పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి వరద ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ మళ్ళీ మళ్ళీ కలుస్తాం జై హింద్ జై జయ్